Welcome back to Karthik Bio Academy YouTube channel. తర్వాత మనకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బోటనీ నుంచి మొక్కల భావ్య స్వరూప శాస్త్రం అనేది ఒకటి ఉంది. పుష్పించే మొక్కల యొక్క స్వరూప శాస్త్రం గురించి ఒక యూనిట్ అయితే ఉంది. దాన్ని మనం చిన్నగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కాన్సెప్ట్ ఓరియంటెడ్లో మీరు టెక్స్ట్ బుక్ చదవండి. ఇక్కడ మనకి first root modification, first root గురించి మాట్లాడదాం. సో వేరు. సో యాక్చువల్గా అయితే రూట్ ఎందుకు మనకి నీటిని లవణాన్ని శోషించుకోవడానికి మొక్కకు ఉపయోగపడుతుంది వేరు. అయితే వేర్లను ఎలా ఏర్పడతాయి అంటే, ఇక్కడ మనకు సీడ్ ఒక నాటామనుకోండి, ఒక సీడ్ నాటితే మనకి రాడికిల్ ఫామ్ అవుతుంది లోయర్ సైడు, పైన వచ్చేసి ప్రథమ కాండం అనేది ఫామ్ అవుతుంది. ఇదేమో స్టమ్గా మారుతుంది. ఒక విత్తనం నుంచి మనకి రాడికిల్ లేదా ప్రథమ మూలం అనేది అభివృద్ధి చెందుతుంది. ఈ రాడికిల్, ఈ ప్రథమ మూలం అనేది అంటే ఒక విత్తనాన్ని మనం నాటినప్పుడు విత్తనం మొలకెత్తి పైకి వచ్చినటువంటి భాగాన్ని ప్రథమ కాండమని, కిందకు వచ్చినటువంటి భాగాన్ని ప్రథమ మూలం లేదా రాడికిల్ అని చెప్తాము. ఈ రాడికిలే లేదా ప్రథమ మూలమే ఎలా అభివృద్ధి చెందుతుంది? ప్రాథమిక వేరుగా అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాథమిక వేరు తర్వాత ద్వితీయ, తృతీయ వేరుగా డెవలప్మెంట్ చెందుతాయి. అంటే ఒక ప్రాథమిక వేరు ఉండి, ఒక మెయిన్ రూట్ ఉండి, దాని నుంచి మనకి బ్రాంచెస్ వస్తే దాన్ని మనం తల్లి వేరు వ్యవస్థ అని చెప్తాము. ఇది ద్విదళ బీజాల యొక్క ప్రధానమైనటువంటి లక్షణము. ద్విదళ బీజాల్లో తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది. మరి ఈ తల్లి వేరు వ్యవస్థలో ప్రాథమిక వేరు ఉండి దాని నుంచి బ్రాంచెస్ వస్తాయి కాబట్టి తల్లి వేరు వ్యవస్థ. అంటే ద్విదళ బీజాల్లో ప్రథమ మూలం అనేది కొంచెం పొడవుగా ఉండి ఈ ప్రథమ మూలం అనేది ప్రాథమిక వేరుగా అభివృద్ధి చెంది ప్రాథమిక వేరు అనేది ద్వితీయ, తృతీయ వేరుగా అభివృద్ధి చెందుతాయి. సో ఇది ద్విదళ బీజాల యొక్క ప్రధానమైనటువంటి లక్షణము. రెండు, ఏకదళ బీజాలు ఒకసారి చూద్దాము. మోనోకాట్లో చూస్తే మనకి ఇక్కడ ఏకదళ బీజాల్లో విత్తనం నాటినప్పుడు పైన మనకి ప్రథమ కాండం వస్తుంది, కింద మనకి రాడికిల్ ఫామ్ అవుతుంది, ప్రథమ మూలం అనేది ఫామ్ అవుతుంది. కానీ ఏకదళ బీజాల్లో ప్రథమ మూలం అనేది స్వల్పకాలికంగా ఉంటుంది, అంటే కొన్ని రోజులు మాత్రమే జీవించి తర్వాత అంత ఎఫెక్ట్గా ఉండదు. ఇక్కడ ఏం చేస్తుంది, ఇక్కడ నుంచి కొన్ని వేర్లు మనకి పీచుల్లాగా డెవలప్మెంట్ అవుతాయి. దీన్ని మనం పీచు వేరు వ్యవస్థ అని చెప్తాము. అంటే ఏకదళ బీజాల్లో రాడికిల్ అనేది చాలా చిన్నదిగా ఉంటుంది. రాడికిల్ చిన్నదిగా ఉండి దాని నుంచి మనకి రూట్స్ అనేవి డెవలప్మెంట్ అవుతాయి కాబట్టి దీన్ని మనం పీచు వేరు వ్యవస్థ అని చెప్తాము. ఓకే, తర్వాత మనకి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి చూడండి. కొన్ని ఎగ్జామ్షన్ ఏంటి, మోన్స్టీరా, అదేవిధంగా మర్రి, ఈ రెండిట్లో వేర్లు అనేవి ప్రథమ మూలం నుండి కాకుండా, యాక్చువల్గా రూట్స్ అనేవి ప్రథమ మూలం నుంచి డెవలప్మెంట్ అవ్వాలి. కానీ మోన్స్టీరా అదేవిధంగా మర్రి వంటి ఈ మొక్క ఈ వీటిలో వేర్లు అనేవి ప్రథమ మూలం నుండి కాకుండా మొక్క ఇతర భాగాల నుండి ఉద్భవిస్తాయి. వీటిని మనం అడ్వాంటేజ్ రూట్ అని చెప్తాము లేదా అబ్బురపు వేర్లు అని చెప్తాము. ప్రథమ మూలం నుంచి అభివృద్ధి చెందినవి తల్లివేరు వ్యవస్థ, అదేవిధంగా పీచువేరు వ్యవస్థ అయితే ప్రథమ మూలం నుండి కాకుండా వేరే పార్ట్ నుంచి, ప్లాంట్ నుంచి ఏ పార్ట్ నుంచి అయినా డెవలప్మెంట్ అవుతాయి. వీటిని మనం అబ్బురపు వేర్లు లేదా అడ్వాంటేజ్ రూట్ సిస్టమ్ అని చెప్తాము. ఎగ్జాంపుల్ మోన్స్టీరా, అదేవిధంగా మర్రి. వీటిలో వేర్లు అనేవి ప్రథమ మూలం నుండి కాకుండా మొక్క ఇతర భాగాల నుండి కూడా ఉద్భవిస్తాయి. దీన్ని మనం అబ్బురపు వేర్లు లేదా అడ్వాంటేజ్ రూట్ సిస్టమ్ అని చెప్పొచ్చు. తర్వాత ఇంకా మనకి వేరు మండలాలు ఉంటాయి చూడండి ఒకసారి. వేరు మండలాల్లో మనకి ఇది వేరు అనుకోండి, స్టార్టింగ్లో మనకి రూట్ క్యాప్ ఉంటుంది. దీన్ని వేరు తొడుగు అని చెప్తాము. రూట్ అనేది లోపలికి ఇలా చొచ్చుకుని పోయేటప్పుడు దానికి ఇబ్బంది కలగకుండా ఈ రూట్ని ఆవరించి, దీని యొక్క అగ్రభాగాన్ని ఆవరించి మనకి రూట్ క్యాప్ లేదా వేరు తొడుగు అనేది ఉంటుంది. ఈ రూట్ క్యాప్ పైన మనకి ఇక్కడ చూడండి, మరి ఈ రూట్ క్యాప్ అనేది ఒక క్యాప్ మాదిరిగా ఉండి ఏం చేస్తుంది? రూట్ క్యాప్ అనేది ఒక క్యాప్ మాదిరిగా ఉండి వేరు అనేది మృత్తికలో చొచ్చుకుని వెళ్ళినప్పుడు దానికి ఇబ్బంది కలగకుండా రూట్ క్యాప్ అనేది మనకి కాపాడుతుంది. తర్వాత ఈ రూట్ క్యాప్ పైన కొన్ని మిల్లీమీటర్ పైన ఒక ప్రాంతం ఉంటుంది. ఇది విభజన జరిగే ప్రాంతము. అంటే దీంట్లో మెరిస్టమాటిక్ యాక్టివిటీ ఎక్కువగా జరుగుతుందన్నమాట. అంటే ఈ ప్రాంతంలో వేరు కణాలు చాలా చిన్నవిగా ఉండి పలుచని కణకవచాలు కలిగి కొంత జీవ పదార్థంతో ఉంటాయన్నమాట. విభజన జరిగే ప్రాంతం ఇది. దీనిపైన మనకి పొడవు పెరిగే ప్రాంతం ఉంటుంది. ఈ పొడవు పెరిగే ప్రాంతంలో కణాలు అనేవి పొడవుగా మారతాయి. ఇక్కడ కణాలు అనేవి పొడవుగా సాగి పరిమాణంలో పెరగటం ద్వారా వేరు అనేది పొడవు పెరుగుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఓకే, వేరు అనేది పొడవు పెరుగుతుంది. మరి ఈ మండలాన్ని ఏమంటాము? పొడవు పెరిగే ప్రాంతం అని చెప్తాము. సో తర్వాత మనకి పొడవు పెరిగే ప్రాంతం పైన ఉన్నటువంటి ప్రాంతాన్ని మనం ముదిరిన ప్రాంతం అని చెప్తాము. సో ఇక్కడ ఉన్నటువంటి బాహ్య చర్మ కణాల నుంచి రూట్ హెయిర్స్ అనేవి డెవలప్మెంట్ అవుతాయి. సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వేరు మండలాన్ని ఒక ఆర్డర్లో అడుగుతాడు కాబట్టి ముందు వేరు తొడుగు వస్తుంది, రూట్ క్యాప్, విభజన జరిగే ప్రాంతం మెరిస్టమాటిక్ యాక్టివిటీ ప్రాంతం వస్తుంది. తర్వాత మనకి రీజన్ ఆఫ్ ఎలాంగేషన్ అని చెప్తాం, పొడవు పెరిగే ప్రాంతము. తర్వాత మనకి ముదిరిన ప్రాంతం అంటే ఏంటి? రీజన్ ఆఫ్ మెచ్యూరేషన్ అని చెప్తాము. ఇది ఆర్డర్ అనమాట మనకి. ఓకే, ఈ ఆర్డర్లో ఈ రూట్ క్యాప్ అనేది రూట్ని కవర్ చేస్తుంది. ఇక్కడ కణాలు అనేవి చిన్నవిగా ఉండి విభజన ఎక్కువ జరుగుతుంది, మెరిస్టమాటిక్ సెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది విభజన జరిగే ప్రాంతము. ఇక్కడ కణాలు అనేవి పొడవుగా సాగుతాయి కాబట్టి ఇది పొడవు పెరిగే ప్రాంతం అనమాట. అంటే ఇక్కడ కణాలు పొడవుగా సాగి పరిమాణంలో పెరుగుతాయి. దాని ద్వారా ఏమవుతుంది? ఆటోమేటిక్గా వేరు అనేది పొడవు పెరుగుతుంది. దానిపైన మనకి ముదిరిన ప్రాంతం ఉంటుంది. ఈ ముదిరిన ప్రాంతం నుంచి మనకి రూట్ హెయిర్, మూలకేశాలు అనేవి ముదిరిన ప్రాంతం బాహ్య చర్మ కణాల నుంచి ఈ రూట్ హెయిర్స్ అనేవి డెవలప్మెంట్ అవుతాయి. మరి రూట్ హెయిర్స్ ఏం చేస్తుంది? ఇక్కడ సాయిల్లో ఉన్నటువంటి నీటిని, లవణాలని, అంటే కొన్ని మినరల్స్ని, లవణాలు, అదేవిధంగా నీరు, వీటిని మనం అవి శోషించుకోవడం జరుగుతుందన్నమాట. ఓకే, ఇది వేరు మండలాల గురించి ఇది ఒక కాన్సెప్ట్. ఓకే, నెక్స్ట్ యాక్చువల్గా అయితే రూట్ హెయిర్ యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటంటే సాయిల్లో ఉన్నటువంటి మినరల్స్ కావచ్చు, వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఓకే, తర్వాత మనకి రూట్ మాడిఫికేషన్ చాలా I mean ఎఫెక్ట్గా అయితే ఉంది, అంటే ఎలాబరేట్గా ఉంది టెక్స్ట్ బుక్లో. దీన్ని షార్ట్ కట్లో రాసిన చూడండి. రూట్ మాడిఫికేషన్లో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఎగ్జాంపుల్ అడుగుతాడు, మ్యాచింగ్ టైప్ క్వశ్చన్ అడుగుతాడు. తెలంగాణ డిఎస్సి జరిగినప్పుడు 2018లో టీఎస్పిఎస్సి కండక్ట్ చేసింది కాబట్టి అన్ని మ్యాచింగ్ క్వశ్చన్సే వచ్చాయి. కానీ మన ఏపీలో మనకి యాక్చువల్గా ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి మ్యాక్సిమం క్వశ్చన్ అనేది సింగిల్ లైన్లో ఉంటుంది అంతే, ఇంకా మనం భయపడక్కర్లా. కాబట్టి ఎగ్జాంపుల్ అనేవి very very important. Root modification కానీ, స్టమ్ మాడిఫికేషన్ కానీ, లీఫ్ మాడిఫికేషన్ కానీ అన్నీ ఉంటాయి. కాబట్టి ఈ వీడియోలో మనం రూట్ గురించి మాట్లాడదాం. రూట్ మాడిఫికేషన్ ఏముంటాయి చూడండి ఒకసారి. తల్లి వేర్లు, క్యారెట్ టర్నిప్ మొక్కల్లో మనకి తల్లి వేర్లు ఉంటాయి. చిలకడ దుంపలో ఉండేటువంటి వేరు అబ్బురపు వేరు అని, ఆస్పరాగస్లో పీచు వేరు అని గుర్తుపెట్టుకోవాలి. మర్రిలో ఉండేది ఊడవేర్లు, అదేవిధంగా స్తంభం లాంటి వేర్లని. ఊతవేళ్ళు అనేవి మొక్కజొన్న చెరుకులో ఉంటాయి. రైజోపోరా, అవిసినియా వంటి మాంగ్రూవ్ జాతుల్లో శ్వాస మూలాలు లేదా శ్వాసించే వేరు లేదా నిమోటోఫోర్స్ అని ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. వ్యాండా అనేది ఒక వృక్షోపజాతి, వేరే మొక్కల మీద డిపెండ్ అయిపోయి దీని నుంచి అబ్బురపు వేళ్ళు అనేవి లేదా వెలామిని వేళ్ళు అనేవి వేలాడి వాతావరణంలో ఉన్నటువంటి నీటిని శోషించుకుంటుంది తేమని. కాబట్టి వ్యాండాలో ఉన్నటువంటి వృక్షోపజీవి, దీనిలో ఉన్నటువంటి వేర్లు వేలామిన్ వేర్లు. కాబట్టి క్యారెట్ టర్నిప్లో ఉండేది తల్లి వేరు వ్యవస్థ, చిలకడ దుంపలో ఉండేది అబ్బురపు వేర్లు, ఆస్పరాగస్లో ఉండేది పీచు వేరు వ్యవస్థ, మర్రిలో ఉండేది ఊడవేర్లు, స్తంభం లాంటి వేర్లు, ఊతవేర్లు మొక్కజొన్న చెరుకులో ఉంటాయి, ఊతవేర్లు మొక్కజొన్న చెరుకులో ఉంటాయి. శ్వాస మూలాలు లేదా శ్వాసించే వేరు రైజోపోరా అవిసినియాలో ఉంటుంది. వేండలో మనకి వెలామిన్ వేర్లు అనేవి ఉంటాయి అన్నమాట. తర్వాత most important in exam point of view Viscum, అదేవిధంగా స్ట్రేగా, ఈ రెండు కూడా పాక్షిక పరాన్నజీవి. అంటే వేరే పాక్షిక పరాన్నజీవి అంటే వేరే మొక్క యొక్క అంటే అతిథేయి మొక్కలోకి దారు వరకు మాత్రమే, జైలం వరకు మాత్రమే అవి వెళ్ళి అక్కడ ఆస్టోరియం వేర్ని చొప్పించి అక్కడ నుంచి నీటిని లాగుతాయి. కాబట్టి వీటిని పాక్షిక పరాన్నజీవులు అని చెప్తాము. అంటే ఏంటి పాక్షిక పరాన్నజీవులు? అసలు పరాన్నజీవులు అంటే ఏంటి? మొక్కలని స్వయంగా ఆహారం తయారు చేసుకోలేవు. కొన్ని మొక్కలు ఆహారాన్ని, నీటిని ఇతర మొక్కల నుంచి అంటే తీసుకోవడం జరుగుతుంది. అటువంటి మొక్కలు మనం పారాసిటిక్ ప్లాంట్ అని చెప్తాము. ఇక్కడ విస్కమ్ స్ట్రైగా అనేది మనకి పాక్షిక పరాన్నజీవులు. ఇవి పాక్షిక పరాన్నజీవులు. వీటిలో ఉండేటువంటి ఆస్టోరియల్ వేర్లను ఏం చేస్తుంది తెలుసా? అతిథేయి నీటిని ఖనిజాల కోసం అతిథేయి దారులోకి పంపిస్తుంది ఈ విస్కమ్ అండ్ స్ట్రైగా. అతిథేయి దారులోకి ఈ ఆస్టోరియల్ వేర్లను పంపించి అక్కడ కొన్ని నీటిని ఖనిజాలను లాగుతాయి అన్నమాట బయటికి. కాబట్టి విస్కమ్ స్ట్రైగా దీనికి ఎగ్జాంపుల్, పాక్షిక పరాన్న జీవులకి ఎగ్జాంపుల్. ఇంకోటి కస్కుటా రఫ్లీషియా, వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్.
కస్కుటా అదేవిధంగా రఫ్లీషియా, ఇది సంపూర్ణ కాండ పరాన్నజీవి. ఏ పరాన్నజీవి? సంపూర్ణ కాండ పరాన్నజీవి. ఇవి ఎగ్జాంపుల్ అడుగుతాడు. సంపూర్ణ కాండ పరాన్నజీవులు, పాక్షిక పరాన్నజీవులు ఏంటని అడుగుతాడు. కస్కుటా రఫ్లీషియా సంపూర్ణ పరాన్నజీవి, పాక్షిక పరాన్నజీవులు విస్కమ్ స్ట్రైగా. ఇవి కాండాల్లో కూడా వస్తే అప్పుడు బ్రీఫ్గా చెప్తాను. ఇదేం చేస్తుంది? దీంట్లో కస్కుటా రఫ్లీషియాలో మనకి ఆస్టోరియల్ వేర్లు ఉంటాయి. ఇవి ఏం చేస్తాయి తెలుసా? అతిదేయి కాండాల్లోకి దారువు పోషక కణజాలం వరకు, దారువు పోషక కణజాలం వరకు వెళ్ళి దారువు నుంచి నీటిని, పోషక ఖనిజాల నుంచి ఆహారాన్ని గ్రహిస్తాయి. తర్వాత ఇంకోటి కిరణజన్య సంయోగక్రియ జరిపే వేరుకి ఎగ్జాంపుల్ ఏంటంటే టీనియోఫిల్లం. ఓకే, ఇది టీనియోఫిల్లం అనేటువంటి వేర్లు కిరణజన్య సంయోగక్రియను జరుపుతాయి. ఇది చిన్న వీడియో అయినప్పటికీ కూడా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది 2-3 పేజీలు ఉంటుంది. దాన్ని జస్ట్ ఒక పేజీలో రాయేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది వేరు గురించి, మార్ఫాలజీలో రూట్ గురించి చెప్పడం జరిగింది. ఇది రాసుకోండి మీరు కూడా, సో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకే.